The U S Geological Survey is reporting a magnitude seven point six earthquake off the
మీరు పుట్టుకతో క్రిస్టియనా లేదంటే తర్వాత క్రిస్టియనా?
లేదు, నేను హిందూగానే పుట్టాను, హిందూగానే కంటిన్యూ అవుతున్నాను. యేసు ప్రభువుని నమ్ముకున్నాను, మతంలోకి ఎప్పుడు మారలేదు.
ఓకే. సో ఏ అంశం మిమ్మల్ని క్రిస్టియానిటీ వైపు లాగింది?
నన్ను క్రిస్టియానిటీ వైపు కాదు, క్రీస్తు ప్రపంచ మానవుల కొరకు ఎనిమిది వందల కోట్ల మంది కొరకు.
ఉమ్, ఉమ్,
ఆయన క్రిస్టియన్ కాదు, హిందూ కాదు, ముస్లిం కాదు, బుద్ధిస్ట్ కాదు, జైన్ కాదు, సిక్ కాదు.
ఉమ్,
ఒక యూదుల కుటుంబంలో పుట్టి సర్వ మానవుల కొరకు ఎనిమిది వందల కోట్ల ప్రజల కొరకు ఆయన ప్రాణం పెట్టడం, శిలువలో మరణించడం, మూడో దినాన్న తిరిగి లేవడం, నలభై సంవత్సరాలు నలభై రోజులు అందరికి కనిపించడం, ఐదు వందల ముప్పై రెండు మందికి మరలా ఆత్మ ద్వారా ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూసి అందరినీ సమానంగా చూడు, అందరినీ శాంతిగా చూడు, కుల మత రిలీజియన్స్ లేకుండా ఆయన బోధనలు నాకు చాలా నచ్చాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అదే నేను అందరికి చెప్పాను.